హలో అండి, welcome to my channel. It's Wednesday morning అండి. చూడ్డానికి మా విలేజ్ ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఏంటో సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయిందన్నమాట morning మార్నింగే. సో అలానే ఉండిపోవాలనిపించింది బాల్కనీలో నుంచొని చూస్తూ. బట్ ఇంకా వంట అయితే చేయాలి కదా. ఈరోజు మా అత్తయ్య గారి పెళ్లి రోజు. మావయ్య గారు లేరు, బట్ ఏదైనా పెట్టి దండం పెట్టుకుంటారన్నమాట. సో మా హస్బెండ్ స్వీట్ తెచ్చారు morning, అలానే బిర్యానీ చేయమన్నారన్నమాట మా అత్తయ్య గారు. సో అందుకే రాజుల స్టైల్లో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. సో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చాలా చిన్ని వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి. బిర్యానీ మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్స్ అయితే చెప్పండి. ఒక మంచి మాసి స్టైల్లో భీమవరం రాజుల బిర్యానీ ఆ ఫ్లేవర్ ఎలా వస్తుందో ఈ వీడియోలో మీకు నేను షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా morning అయితే ఆ అత్తయ్య గారికి కాఫీ, ఇంకా ఆయనకైతే బ్లాక్ కాఫీ, నాకైతే రాగి మల్టీ షేక్ అయితే నేను తాగుతాను అనమాట. సో ఇంకా పాలు, కాఫీ, టీలు ఇంకా అలవాట్లేదు. సో ఫస్ట్ అయితే morning వామ్ వాటర్ అయితే తాగుతానండి నేను. హాట్ వాటర్ బాగా అలవాటు మాత్రం డైలీ morning తాగడం ఒక గ్లాస్. సో అప్పుడే మనకి స్టార్ట్ అవుతుంది ఇంజిన్, అన్ని పనులు చేయగలం. సో తర్వాత ఇంకా రాగి మల్టీ షేక్ అయితే ఇలా కప్ అయితే తీసుకుంటాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో చేశాను. లింక్ అన్న డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా ఛానల్ కమ్యూనిటీలో కూడా పెడతానండి. చాలా హెల్దీ మాట ఈ ప్రోటీన్ షేక్. మొత్తం అన్ని నట్స్తోని, డ్రై ఫ్రూట్స్తోని అలా చేశాను అనమాట. సో పీసీఓడి కంట్రోల్ అవుతుంది. జిమ్ చేసే వాళ్ళకైనా, జెంట్స్కైనా, లేడీస్కైనా, చిన్న పిల్లలైనా ఎవరైనా ఈజీగా తాగొచ్చు. చాలా మంచిది, చాలా బలం కూడా. సో ఇంకా అలానే బిర్యానీ కోసం జీరా పౌడర్ అలాగే ధనియా పౌడర్ రెండు చేయాలి. అయిపోయింది మాట. ఇది నాకు 1 మంత్ 2 మంత్స్ వరకు నేను స్టాక్ పెట్టుకుంటాను. సో ఇంక ఈరోజు ఇది కూడా నేను ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే గనక. సో బయట నుంచి కన్నా జీరా ధనియా కూడా రెండు అలాగా ప్యాన్లో వేయించేసి ఇలాగా పౌడర్ చేసుకోవడమే అంతేనండి. ఏదైనా గ్లాస్ జార్లో ఎలా వేసుకున్నా సరే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వాళ్ళిద్దరికీ కూడా దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా బిర్యానీ కోసం అయితే రైస్ ఇలా కడిగి ఎండలో ఆరబెట్టుకున్నానండి. జస్ట్ ఒక 10 minutes ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అది చెప్పాను కదా, రాజుల స్టైల్ బిర్యానీ అంటే ఇలా చేయాలి. కొన్ని కొన్ని నా ఓన్ నేను కూడా యాడ్ ఆన్ చేస్తాను, దానివల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అన్నమాట. సో ఇది ఎక్కడ నేర్చుకున్నాను అయితే అడగండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను. సో అలాగ మనకి ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఆ ఫ్లేవర్ నాకు తెలిసింది. సో అది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే chicken curry చేస్తున్నాను ఒక పక్క. ఇది నార్మల్ కామన్ కర్రీ, మీరు అందరూ ఎలా చేస్తారు అంతే. ఇంకో పక్క ఏంటంటే బిర్యానీ కోసం పెట్టానమాట. బిర్యానీ అయితే ఆనియన్స్, టమాటా అలానే పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇలా హోల్ గరం మసాలా స్పైసెస్ అవన్నీ వేయాలి. కారం, సాల్ట్ వేసి ఇదిగోండి ఇలాగా వేయించుకోవాలన్నమాట. ఓ పక్క నుంచి అయితే కర్రీ అవుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఎండలో ఆరబెట్టిన రైస్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి ఫుల్గా డ్రై అయిపోతుంది. సో అప్పుడు దీంట్లో వేసి బాగా ఇలా కలపాలి. కలిపి మూత పెట్టి ఉంచడమే. ఈలోపు మనం అదే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రెష్ అప్ అవుదామని చెప్పి ఇంక నేను వచ్చేసాను. ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. అంటే చికెన్ లేట్గా తీసుకొచ్చారు. సో ప్యూన్ని పంపిస్తాను, క్యారేజ్ పంపించమని చెప్పారన్నమాట. సో కొంచెం 11 కల్లా క్యారేజ్ పెట్టినా కంగారు లేదు.
నేనైతే ఇంక ఇది లిప్స్టిక్ కాదండి, ఇంట్లో లిప్స్టిక్ వేసుకోను, అది జస్ట్ లిప్ బామ్ అంతే. ఇంక ఈలోపు వంట చూడడానికి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మీకు చూడడానికి ప్లాట్ఫామ్ నీట్గా కనబడ్డా నాకైతే భూతద్దంలా కనిపిస్తుంది. సో కిచెన్ నేను ఎంత క్లీన్ చేసినా మళ్ళీ చిన్నది కనబడ్డా అలా క్లీన్ చేస్తూ ఉంటాను. అదొక పెద్ద ఓసిడి ప్రాబ్లం అయితే అయిపోయింది. సో ఇదేనండి రైస్ ఆల్రెడీ కలర్ చేంజ్ అయింది. సో గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా పక్కన మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న chicken curry ఉంటుంది కదా, అది దీంట్లో కొంచెం వెయ్యాలన్నమాట. అసలైన ఫ్లేవర్ తెచ్చేది ఇదేనండి. సో కర్రీ వేసిన తర్వాత ఇంకొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటర్ వేయాలి. వాటర్ లెక్క కొలత అనేమీ లేదండి, జస్ట్ నాకు నార్మల్గా తెలిసిపోతుంది ఎంత వేయాలో. సో మీకు లెక్క కావాలంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుంది అన్నమాట. సో వాటర్ వేసాను కాబట్టి ఇంకా అది బాయిల్డ్ రెడీ అవ్వడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది కాబట్టి నేను మూత పెట్టి పక్కకు వచ్చేసాను అనమాట. ఇప్పటికే అంటే 10 అయిపోయింది. సో నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి కదా, సో ఇంక పక్కకైతే వచ్చేసాను హాల్లోకి. ఇంకా నెమ్మదిగా టీవీ చూస్తూ నా బ్రేక్ఫాస్ట్ అయితే ఎంజాయ్ చేస్తున్నానండి. సో దీంతో పాటు రోజు ఒక ఫ్రూట్ అయితే తీసుకుంటాను అనమాట. సో ఈ మధ్య అంటే దగ్గర దగ్గర ఒక 1-2 ఇయర్స్ నుంచి దీన్ని అలవాటు చేసుకున్నాను, దోశలు టిఫిన్లు ఇవన్నీ కాకుండాని. సో ఇంక ఈరోజు పూజ కూడా లేదు కాబట్టి ఆరామ్సే బ్రేక్ఫాస్ట్ లంచ్ అవన్నీ కూడా నెమ్మదిగా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆయన కూడా లంచ్ క్యారేజ్ ఎప్పుడు డైలీ morning 8:30 కల్లా నేను అవగొట్టేస్తాను. బట్ ఈరోజు కొంచెం లేట్ అయింది, ఓ 10 అలా అయిపోయింది అనమాట. ఇంకా నీ రాజుల బిర్యానీ, నేను చేసే బిర్యానీకి అసలైన ఫ్లేవర్ తీసుకొచ్చేది ఇదేనండి. ఈ బొగ్గు ముక్కు ఉంటుంది కదా, సో ఇది నేను ఆల్రెడీ కాల్చాను అనమాట. సో కాలుతుంది, ఇందాక నుంచి స్టవ్ మీద పెట్టాను. రైస్ మనకి 70% కుక్ అయిపోయి ఇంకా 10 మినిట్స్లోనో 5 మినిట్స్లో కట్టేస్తాం అన్న టైం వచ్చినప్పుడు ఈ బొగ్గు ముక్కని మనం గిన్నెలో పెట్టి సో కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ వేయాలన్నమాట. వెంటనే ఏదైనా సిల్వర్ ఇలా పేపర్ ఉంటుంది కదా, దీంతో కవర్ చేసి మూత పెట్టి క్లోజ్ చేసేయాలి. ఏదైతే ఆ స్మోకీ ఫ్లేవర్ ఉందో అది రైస్కి బాగా పట్టి మనం బిర్యానీ తిన్నప్పుడు మంచి ఫ్లేవర్ అయితే తెలుస్తుంది మనకి. ఆల్రెడీ ఇంట్లో కిచెన్లో ఒక మంచి అండ్ ఇల్లంతా ఒక అరోమా, ఒక ఫ్లేవర్, ఒక స్మెల్ అయితే వస్తుంది మాట. మీరు ఈ విధంగా ట్రై చేస్తే నిజంగా ఇంట్లో నుండే భీమవరం రాజుల బిర్యానీ అయితే టేస్ట్ చేయొచ్చు. సో అది నేను స్పెషల్గా ఎక్స్ట్రా సీక్రెట్ యాడ్ ఆన్ చేసేది ఇదే మాట. సో అదండి. ఇంకా దీంతో పాటు ఇంకా ఆయనకైతే క్యారేజ్ కూడా పెట్టేస్తాను. రైస్ చూడండి ఎంత బాగా బాయిల్డ్ అయిందంటే, సో మనం రైస్ ఎండలో పెట్టడం వల్ల పొడి పొడిలాడుతూ చిట్టి ముత్యాల రైస్తో కనుక ఈ బిర్యానీ వండారంటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే ఉంటుంది. సో ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందంటే ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది అన్నమాట. బట్ నేను సాల్ట్ ఇవన్నీ కూడా టేస్ట్ చేయకుండా వండానండి, ఎందుకంటే పెద్దల దగ్గర పెట్టి దండం పెట్టుకుంటారు కదా మామయ్య గారి దగ్గర అత్తయ్య గారు. సో అందుకే ఏమీ టేస్ట్ చేయకుండా ఏం చూడకుండానే జస్ట్ అలా వండాను. పెట్టిన తర్వాత ఒకసారి చూడాలి ఎలా ఉందని చెప్పి. ఇంకా దీంతో ఆఫ్టర్నూన్ అయితే ఇంకా అయిపోయింది, morning పూజ కూడా అయిపోయింది. సో ఇప్పుడు మంచి ఆనియన్ పెట్టుకొని రైస్ తింటే అంతే మాట. ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నా, నచ్చితే లైక్ చేయండి.